నమస్కారం, RTI9 news కి స్వాగతం. విశ్వ హిందూ పరిషత్ గోరక్ష విభాగం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి నివాసంలో కలిసి రాష్ట్రంలో గోరక్ష చట్టాలను ఖచ్చితంగా అమలు జరిగేలా చర్యలు తీసుకోవాలని, రానున్న బక్రీద్ పర్వదినాన నగరంలో వివిధ జిల్లాలలో అక్రమంగా వధించే గోవులను కాపాడే విధంగా అధికారులకు తగిన ఆదేశాలు ఇవ్వాలని కోరడైనది. అంతేకాకుండా రాష్ట్రంలో గో ఆధారిత వ్యవసాయం, పంచగవ్య చికిత్సలు మొదలైన వాటి మీద శ్రద్ధ చూసుకోవాలని, ఆ క్రమంలో ఉన్న గోచర భూములను విడిపించాలని విజ్ఞప్తి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఇందులో భాగంగా జి, రమేష్, మల్లేష్ గౌడ్, కాసాని శ్రీనివాస్, శ్రీకాంత్, శ్యామ్, శ్రీరామ్ రెడ్డి మొదలైన వారు పాల్గొన్నారు. RTI9 news, Hyderabad.